హజరతే అలీ రదియల్లాహు తాలాను వారు, హజరతే అలీ రదియల్లాహు తాలా ఆయన కూడా ఎటువంటి న్యాయంగా తీర్పు తీర్చేవాడు. ఈరోజు ఏమైనా మన ఇంట్లో ఏదైనా విషయం వచ్చిందనుకోండి, ఎవరో వద్దు, మన కూతురు ఫోన్ చేసి నాన్న వీడు నన్ను కొట్టి చంపేస్తున్నాడంటే కత్తులు దూసి వెళ్ళిపోతాం అల్లుడి మీదకి. నిజంగా మన కూతురు అబద్ధం చెప్పదా? మీ దగ్గర ఏమైనా సర్టిఫికేట్ ఉందా అది అబద్ధం చెప్పదని? విచారణ ఏం లేదు, వెళ్ళి కొట్టేస్తాం ముందు. రే వీడు మన జమాతు కాబట్టి వీడికే మనం సపోర్ట్ ఇవ్వాలి, వీడి మా బంధువు కాబట్టి వీడికి మనం సపోర్ట్ ఇవ్వాలి. న్యాయ అన్యాయాలు చూడం మనం. ప్రతి విషయంలో మనం న్యాయంగా వ్యవహరించాలి సోదరులారా. అలీ రజిల్లాహు తాలను వారు అంటున్నారు, మీ వద్దకు ఒకడు న్యాయం చేయమని తన తెగిపోయిన చెవి తీసుకొని రెండు చేతుల్లో పట్టుకొని మీ దగ్గరకు వచ్చి, అయ్యా ఫలానా వ్యక్తి నా చెవి కోసేశాడు, నాకు న్యాయం చేయండి అని వచ్చినా కూడా మీరు అతని మాట వినొద్దు. వెళ్ళి ముందు చూడండి, ఎవరి మీదైతే ఇతను కంప్లైంట్ ఇస్తున్నాడో అతనికి రెండు చెవులు కోసేశాడేమో చూడండి అన్నారు. వీడేం చేశాడో చూసిరండి, విచారణ చేయాలి. విచారణ చేయకుండా తీర్పు లేదు ఇస్లాం. ఏకపక్షంగా మనం వ్యవహరించకూడదు ఏ విషయంలో కూడా.